నీ ఆర్థిక పరిస్థితులు మార్చబోతున్నాయి. ఆర్థిక పరిస్థితులు మార్చబడాలంటే ఒక అద్భుతమైన పని చేయాలను. మరి ఏం చేయాలి పాస్టర్ గారు అంటే, సాటర్డే రోజున ప్రార్థన గడుపు. సాటర్డే రోజున ప్రార్థనలు గడపని టైం స్పెండ్ చేయి. మరి వాక్యం చదువు, వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తుండు. ఎవరితో లోకానుసారమైన సంబంధాలు పెట్టుకోకండి, ప్రార్థనలు గడపండి, ఫలితం చూడకపోతున్నాడు. కానీ హల్లెలూయా. ఆయన వాగ్దానం సెలవిచ్చాడు, నేను ఉన్నతమైన స్థానం నిలబెడతా, ఉన్నతమైన కార్యాన్ని జీవితంలో చేస్తానని. హల్లెలూయా. మరి కొంతమంది బిడ్డలు ఫోన్ చేస్తున్నారు, వారికి లైవ్లో కూడా నేను ప్రార్థన చేయబోతున్నాను. హలో
పాస్టర్ గారు.
అమ్మ చెప్పండి.
పాస్టర్ గారు, అయితే మా ఆయనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
ప్లస్ ఎవరితోనైనా కానీ ఈయన అసలు గొడవ పెట్టుకోవద్దు అనుకుంటాను, కానీ ఏదో రకంగా ఆఫీస్లో గొడవలు అవుతున్నాయట. అసలు ఏ రకంగా చూసుకున్నా కానీ ఈయనకు ఏదైనా కానీ ఇబ్బందిగానే మారుతుంది.
రైట్. ఏం పేరండి మీ ఆయన పేరు?
అనిల్ కుమార్.
రైట్. కళ్ళు మూసుకోండి. మరి మీ దగ్గర వాటర్ ఉన్నదా? వాటర్ బాటిల్ ఉంటే వాటర్ బాటిల్ తీసుకోండి. వాటర్ ప్రార్థన చేస్తా. వాటర్ ప్రార్థన చేశాక వాటర్ ఇంట్లో చల్లండి, యేసు రక్తమే జయమంటూ మీ ఆయనకు తాగించండి, ఇంటి వారందరూ తాగండి. దేవుడు అద్భుతం జరిగిస్తాడు. ఓకేనా? పట్టుకున్నారు వాటర్? వాటర్ బాటిల్ పట్టుకోండి, కళ్ళు మూసుకొని. జీవం కలిగిన ప్రభువా, ఇప్పుడే ప్రభువా మరి నీ కుమార్తె పక్షాన ప్రార్థిస్తున్నాను. తన హస్బెండ్ తెలియకుండానే మరి వింతగా ఏదో ఒక యుద్ధం జరుగుతుందంటున్నారు. తన ఆఫీస్లో ఎవరితో గొడవ జరుగుతున్నదో ఆ గొడవలన్నీ ఈ రోజు నుంచి యేసు నామమున తొలగిపోవును గాక. అయ్యా, నీ కుమార్తె నాకు సాక్ష్యం చెప్పాలి. ఎస్, మా ఆయనలో గొప్ప మార్పు వచ్చింది. ఎస్, డ్యూటీ క్షేమంగా వెళ్తున్నాడు, క్షేమంగా వస్తున్నాడు, చెప్పును గాక అని ప్రార్థిస్తున్నా. మా ప్రార్థన విన్నందుకే స్తుతులు చెల్లిస్తూ ఏ ఏరియా నుంచి, ఏ ప్రాంతం నుంచి అయితే నీ బిడ్డ ఫోన్ చేసిందో అక్కడి వరకు ప్రభా ఈ ప్రార్థన వినబడుతుండగా, అయ్యా మరి లైవ్లో బిడ్డ కోసం ప్రార్థన చేస్తుండగా నీ ప్రియ కుమార్తెను కరుణా కటాక్షముంచి తన కన్నీళ్లు తుడుచుదురు గాక. వాటర్ని యేసయ్యా ఇప్పుడే ఔషధంగా నిరక్తంగా మార్చండి. మీరు పవిత్రపరిచి ఆ జలమును చల్లిన వెంటనే గొప్ప స్వస్థతను విడుదల కలగచేయమని, ఆ ఇంట్లో ఉన్న శోధన పోరాటాలన్నీ తొలగిపోను గాక. ఇంట్లో మీరుండాలని, తన ఆఫీసులో మీరుండాలని, ప్రభా నీ దేవదూతలు వారి కావలుగా పెట్టాలని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఓకేనండి, దేవుడు అద్భుతం చేస్తాడు. ఆ ప్రేయర్ వాటర్ ఇంట్లో.